నమస్తే, welcome to dial jai Hind. మన నిత్య జీవితంలో మనం ఏ పని చేసినా ఆ పనిలో మనకు ఆధ్యాత్మిక పరంగా అనేక సందేహాలు ఉంటాయి. అలాంటి సందేహాలు నివృత్తి చేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త anantha lakshmi అమ్మగారు. అమ్మతో మాట్లాడదాం. అమ్మ నమస్తే. అమ్మ అమ్మ మనిషి ఇంట్లో పడుకున్నప్పుడు మంచం మీద చనిపోకూడదు అంటారు కదా, అలా చనిపోతే ఇంట్లో మంచం మీద అరిష్టమా అమ్మ?
నమస్తే తల్లి. అవునమ్మా. మంచం మీద చనిపోతే ఇంటికి అరిష్టం అవునో కాదో తెలియదు, కానీ ఆ వ్యక్తికి మాత్రం మంచిది కాదు.
ఆహా.
ప్రతిదానికి ఒక ప్రదేశం ఉంటుంది కదమ్మా. పూజ చేసుకునేందుకు ఒక చోటు ఉంటుంది, స్నానం చేయడానికి ఒక చోటు ఉంటుంది, భోజనానికి ఒక చోటు ఉంటుంది, పడుకోవడానికి ఒక చోటు ఉంటుంది. ఏ చోట్లో ఆ పనే చేయాలి కానీ ఒక చోట్లో ఇంకో పని చేయ బాగుంటుందా?
కానీ ఇప్పుడైతే ఎక్కువగా జరుగుతుంది, అదే జరుగుతుంది కదమ్మా.
అదే జరుగుతున్నది, అదే అదే కుదరదు కదా. అందుకని మామూలుగా అయితే ఏం చెప్తారంటే అది మంచం భోగస్థానం. అంటే మామూలుగా కూడా చాలామంది పగటిపూట మంచం మీద కూర్చోరమ్మా, ఇతరుల మంచం మీద అసలు కూర్చోరు. ఎవరి మంచం మీద వాళ్ళు పడుకోవాలి. అందులో భార్యాభర్తలు పడుకునేటటువంటి మంచం మీద మరొకళ్ళు పొరపాటును కూడా కూర్చోరు, కూర్చోకూడదు లెక్క ప్రకారం. అందుకే మాలాంటి వాళ్ళం ఎవరింటికి వెళ్ళినా మేము మంచం మీద కూర్చోమంటే కూర్చో, ఎట్టి పరిస్థితిలో కూర్చోం.
అవును, కూర్చోరు కూర్చోరు.
మా ఇళ్లల్లో కూడా మేము మంచం మీద పగటిపూట కూర్చోం. అటువంటిది మరి మంచం మీద మనిషి చనిపోయాడు అంటే చనిపోతున్నాడని గనక తెలిసినట్టయితే వెంటనే మంచం మించి కిందకి దింపుతారు ఇంట్లో పెద్దవాళ్ళు.
అవునమ్మా, అవును అవును.
తెలిసిన వాళ్ళు ఉన్నట్టయితే మంచం మించి కిందకి దింపుతారు. అంటే అతడు ఇంకా సుఖభోగి, భోగం కావాలనుకుంటున్నాడు, ఈ ఈ లోకం మీద వ్యామోహం కలిగినటువంటి వాడు అని అర్థం మంచం మీద పోయాడంటే. దానివల్ల అతడి యొక్క ఈ సూక్ష్మ శరీరం ఏదైతే ఉందో ఈ భౌతిక శరీరాన్ని వదిలిపెట్టి వెళ్ళేది, అది బయటికి వెళ్ళడం కొంచెం ఇబ్బందిగా అవుతుంది. ఆ జీవికి కష్టం. ఇక్కడ వీళ్ళకి కాదు కష్టం, ఇంట్లో వాళ్ళకి కాదు, ఆ జీవికి కష్టం. ఆ జీవికి కష్టం, ఇక్కడే తచ్చాడడం, ఇక్కడి నుంచి బయటికి వెళ్ళడానికి ఇబ్బంది పడడం చాలా కష్టం అవుతుంది. అందువల్ల వాళ్ళకి సుఖం కలిగించటం కోసం వెంటనే మంచం మించి కింద పడుకోబెడతారు. తర్వాత భూమి మీద పడుకోబెడితే మనం భూమి మీద నుంచి వచ్చాం కదమ్మా, భూమికి టచ్ ఉండాలంతే. నేల ఏమవుతుందంటే నేలకి అయస్కాంతం ఉంది, భూమికి అయస్కాంతం ఉంది కదా,
అవును.
మన శరీరం ఒక అయస్కాంతం కదా. అందుకే కదా మనం పడుకునేటప్పుడు కూడా ఉత్తర దిక్కున తలపెట్టుకోం, ఉత్తర దిక్కున తలపెట్టి పడుకోం, దక్షిణ దిక్కుకే తలపెట్టి పడుకుంటాం.
అవును అవును, పెడతారు.
అట్లాంటిది ఎప్పుడైతే ఈ శరీరంలో కొంచెం ప్రాణం అటు ఇటు అవుతూ ఉందో, ఈ ఆకర్షణ వికర్షణల వల్ల భూమి మీద పడుకోబెడితే ఒకవేళ ఏదన్నా అటు ఇటు ఉంటే వెంటనే కాస్త శక్తి కలగచ్చు.
హ్మ్.
ఎలాగూ వెళ్ళే ప్రాణమే లాగి లాగి పీక్కుని వెళ్ళలేక ఇబ్బంది పడి కష్టపడి వెళ్ళే కన్నా సుఖంగా వెళ్ళడం నయం కదా.
అవును.
అందువల్ల ఈ సైన్స్ గురించి చెప్తే అందరికీ అర్థం కాదు కనుక అలా పోకూడదని, పోతే కష్టమని, మనకెందుకులే అవతలవాడు ఎట్లా పోతే అనుకునే మనుషులు ఉంటారు కనుక ఇంట్లో వాళ్ళకి ఇబ్బంది అని ఇట్లాంటి మాటలు చెప్పడం ఉంటుంది.
హ్మ్. మంచం మీద ఒకటి అంటారమ్మా, మళ్ళీ ఇంట్లో కూడా అంటారు. కొంచెం మంచం మీద కాకుండా ఇంట్లో కూడా చనిపోవద్దు అంటారు.
అంటే ఇంట్లో పోతే కొన్ని నక్షత్రాలకి ఇల్లు ఇంటికి మంచిది కాదని చెప్పి ఇంటిని మూసేయాలంట. ధనిష్ఠా పంచకం అలాంటివి అయినట్టయితే ఆ సమయంలో వెళ్ళినటువంటి జీవుడు తొందరగా ఆ ప్రాంతాన్ని వదిలిపెట్టడు.
ఆ! ఆ! ఆ!
అందుకని దానికి తలుపులు లోపలికి వచ్చేయాలనుకుంటూ ఉంటాడు కనుక దానికి తలుపులు అవి వేసి కొద్ది కాలం ఏదో రెండు నెలల్లో మూడు నెలలు ఎంతో లెక్క ఉంటుంది, అది పురోహితులను అడిగితే చెప్తారు.
హ్మ్.
ఆ లెక్క ప్రకారం ఆ ఇంట్లో ఎవరూ వెళ్లకుండా తలుపులు వేసేస్తారు.
హ్మ్.
అది ఆ సమయాన్ని బట్టి, వాళ్ళు వెళ్ళినటువంటి శరీరం వదిలిన నక్షత్రాన్ని బట్టి, ఇక్కడ నక్షత్రానికి ప్రాధాన్యం తిథికి కన్నా, ఆ నక్షత్రాన్ని బట్టి ఏ నక్షత్రంలో పోయారన్న దాన్ని బట్టి ఆ ధనిష్ఠా పంచకం అయితే తలుపులు వేసేస్తారు.
హ్మ్. హ్మ్. ఆహా! ఆహా! అంటే ఒకవేళ అట్లా చనిపోయి మళ్ళీ అక్కడే ఉంటే ఏదన్నా ప్రమాదం అంటారమ్మా?
ప్రమాదం అంటే ప్లెజెంట్గా ఉండదు అంతే, వాతావరణంలో ప్లెజెంట్నెస్ ఉండదు.
ఆ!
అందువల్ల ఏది చేసినా మనకి చికాగ్గా ఇరిటేషన్గా ఉంటుంది. ప్రశాంతత కావాలంటే దాన్ని అలా పెట్టేయడం మంచిది.
ఆ!
అది చనిపోయిన జీవికి మంచిది, ఉన్న వాళ్ళకి మంచిది.
ఆ!
ఇప్పుడంటే ఆసుపత్రుల్లో ప్రాణాలు పోతున్నాయి కనుక ఆసుపత్రి బెడ్సే అది బెడ్ మంచం కాదనుకోవాలి దాన్ని, అంతే అలా జరుగుతోంది.
హ్మ్. అవును. అవును. ఆ!
కానీ పూర్వకాలం చక్కగా ఆరోగ్యంగా ఉండి వార్ధకం వల్ల అంటే ముసలితనం వచ్చినందువల్ల చనిపోవడం జరుగుతూ ఉండేది.
ఆ! ఆ!
వృద్ధులైపోయి శరీరం నెమ్మదిగా కృషించి అవయవాలన్నీ పోయి ఏదో నీరసం అంటే ఎప్పుడో అప్పుడు ఇప్పుడో అప్పుడో అన్నట్టు.
కృషి. అవును. హ్మ్.
అట్లాంటి వాళ్ళు వీలైనంత వరకు ఏం చేస్తూ ఉండేవాళ్ళు అంటే వీళ్ళకి ఇంకా ప్రాణం పోతుంది అన్నది తెలిస్తే దర్భలేసి కింద పడుకోబెట్టేవారు.
హ్మ్. ఆహా!
దర్భ దొరకలేదనుకోండి, అందరికీ అందుబాటులో దర్భలు ఉండవు కదా, వరిగడ్డి వేసి, అంత పూర్వం అందరికీ అట్లా ఉండేవి అందుబాటులో, వరిగడ్డి వేసి కింద పడుకోబెట్టేవారు.
అవును. అవును. హ్మ్. హ్మ్.
లేదంటే ఈ రోజుల్లో చాప వేసి కింద పడుకోబెడుతున్నారు.
హ్మ్. అవును. అవును.
అలా నేల మీద ఉండి ప్రాణం కనుక పోయినట్టయితే భూమి మీద, మనం భూమి మీద పుట్టాం కదమ్మా, మన శరీరం అంతా భూతత్వం కదా, దాంతో ఉన్నటువంటి సంబంధం కూడా చాలా చక్కగా మనం ఎస్టాబ్లిష్ చేసుకుని వదిలి వెళ్ళడం జరుగుతూ ఉంటుంది.
హ్మ్. అవును. అవును. వదిలి వెళ్ళరు. యెస్.
ఇది మనకి మామూలుగా అర్థమయ్యేట్టు నేను చెప్పా.
ఆ!
దీనికి వెనకాల జ్యోతిష్శాస్త్రపరంగా ఆధ్యాత్మిక పరంగా చాలా విశేషాలు ఉన్నాయి.
ఉన్నాయి. ఆ!
ఏది ఏమైనా మంచం మీద మాత్రం జీవుడు వెళ్ళినట్టయితే వాళ్ళ కొద్ది ఇబ్బందే ఉంటుంది శరీరం వదిలి వెళ్ళడానికి.
హ్మ్.
మనం ఈ రోజుల్లో ఇంకా ఆసుపత్రి బెడ్ని మంచం అనుకోకుండా వదిలేయాలి.
యెస్.
ఇప్పుడు ఆసుపత్రి బెడ్ మీద మనం పడుకోవాలంటే కూడా ఎన్ని ఆలోచించాలి, ఎంత ఎంతమంది జీవులు దీని మీద శరీరం వదిలారు అని, అంతే కదా.
ఆ! అవును.
అలా ఉంటుంది. అలా లేకుండా ఉండడానికి తర్వాత ఆఖరి క్షణాన్ని వదిలి వెళ్ళేటప్పుడు ఆ జీవికి దాని మీద కొద్దిగా అక్కడ ఉండిపోవాలన్న కోరిక ఉంటుంది. ఏ జీవి కూడా తొందరగా శరీరం వదిలిపెట్టి వెళ్ళాలని అనుకోడట. మనం అద్దెకున్న ఇల్లు వదిలిపెడితేనే చూస్తాం, మళ్ళీ ఎన్నాళ్ళు పోయినా దాని వంక చూస్తూ ఉంటాం.
అవును అవును.
అట్లాంటి ఈ జీవుడు ఈ శరీరంలో ఉన్నవాడు, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వాడు వదిలిపెడితే దాని మీద ఆఖరి నిమిషంలో ఉన్న దాని మీద కొంచెం మమకారం ఉంటుంది అన్న ఉద్దేశంతో దాని మీద కాకుండా నేల మీద శరీరం వదిలినట్టయితే మంచిది అని చెప్తారు.
రైట్ అమ్మా. ధన్యవాదాలు.
నమస్తే.